భక్తాదులందరూ కూడా గమనించాలి. ముఖ్యంగా తర్వాత అక్షంతల కోసం మనం వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరికి అక్షంతలు అందుతాయి. ఇక్కడికి ఎవరు రావాలి?
బ్రహ్మాండ నాయకస్య శ్రీదేవి భూదేవి సమేతస్య శ్రీమత్ కదిరీ నివాస ప్రహ్లాద వరద లక్ష్మీ నరసింహ గోవింద గోవింద.
ధాత్రి లక్ష్మీ నృసింహస్వామి గోవిందో, భక్త ప్రహ్లాద వరద గోవిందో, హిరణ్యకశ్యప సంహారుని గోవిందో, భృగుతీర్థ వసంత వల్లభని గోవిందో, ధాత్రి లక్ష్మీ నృసింహస్వామి గోవిందో. స్వామివారి కళ్యాణోత్సవం కొంతసేపట్లో ప్రారంభమవుతుంది. యాగ మండపం నుంచి స్వామివారి యొక్క కళ్యాణోత్సవ ఉత్సవమూర్తుల్ని ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది. అందరూ కూడా ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. వెనకల ఉండేటువంటి వాళ్ళు కనిపించే విధంగా ముందర ఉన్న వాళ్ళందరూ కూడా కూర్చోవాలి. వాటిని అక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. కొంతసేపు వెళ్ళేటప్పుడు కొంత ప్రశాంతంగా వెళితే అందరికీ అక్షతలు దొరుకుతాయి. మ్యాక్సిమం అంటే ఒక హాఫ్ అన్ అవర్ లోపల అందరికీ దొరుకుతాయి. గతంలో కూడా ఎవరో కొంతమంది దోసుకొని ఇబ్బంది పడి మామూలుగా ఒకటి చెప్తారు, పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం. మనకు దర్శనమైతే గొప్ప కాదు, మన ద్వారా ఇంకొకరికి దర్శనమైతే గొప్ప అనేటువంటిదే మన యొక్క భగవద్గీత సందేశంలో చెప్పేటువంటిది, మన ధర్మం చెప్పేటువంటిది. కాబట్టి మనమందరము ఎవరికి వాళ్ళు మన ముందర ఉన్న వాళ్ళకి కానీ లేదా మన పక్కన ఉండేటువంటి వాళ్ళకి కానీ ఆ యొక్క దర్శన భాగ్యాన్ని కల్పించాలి. కొంతమంది ముందర నిలబడుకొని ఉంటారు, మీ కారణంగా వెనకలు ఉండేటువంటి ఒక రెండు వందల మందికి దర్శనం ఉండదు. అది ఒక రకంగా మహాపాపమే అవుతుంది. అమ్మా దయచేసి ఇక్కడ కూర్చున్న వాళ్ళు అందరూ కొంచెం వెనక్కి జరగండి అమ్మా.
ఓ పిఎస్ఓ.
అమ్మా కొంచెం వెనక్కి జరగండి, ఎవరి పాటికి వాళ్ళు కొద్దిగా వెనక్కి జరగండి అమ్మా ప్లీజ్.
వేదిక మీద దయచేసి
కొంచెం వెనక్కి వెళ్ళండి అమ్మా, ఎవరి పాటికి వాళ్ళు.
వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మన అందరం కూడా గత దశాబ్దాల కాలంగా ఒక సాంప్రదాయం ఉంది. కళ్యాణం జరిగేటప్పుడు ఏ రకమైనటువంటి వ్యక్తులు కూడా వేదిక మీద ఉండరు, అందరం కూడా కిందికి వచ్చేస్తాం. కాబట్టి కళ్యాణం ప్రారంభం అవుతానే ఎవరు కూడా ఉండొద్దని చెప్పి అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఒక్కసారి మన అందరం కూడా కదిరి లక్ష్మీ నరసింహస్వామి గోవిందో అందరూ గట్టిగా చెప్పాలి.
గోవింద
కదిరి లక్ష్మీ నరసింహస్వామి గోవిందో, నాలుగు గోపురాల వాడ గోవిందో, తేరు మో.
గోవింద గోవింద. వాడ బేట్రాయ స్వామి దేవుడు అంటూ పాఠాలు పాడేటప్పుడు మేమందరము కూడా చిన్న పిల్లప్పటి నుంచి కూడా వాళ్ళతో వెళ్ళేవాళ్ళం. ఈ రోజు మధ్యలేరులో మాత్రం స్నానం చేయకండి. ఆ రోజు మేము చేసినాం కదా అని ఈ రోజు చేస్తే మనం వేరే రకంగా ఉంటాం. అయితే ఆ స్థితికి చేరే విధంగా.
సర్వమాయురుపాసత. ధర్మారంభే పుండరీకాక్షమాద్యం ఆద్యశ్రియపతిం శంఖచక్రాభ్యమాణం యో వందతే తస్య నశ్యంతి దోషాః.